కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సాగునీటి సంఘాల ఎన్నికల్లో ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు మాజీ ఎమ్మెల్యేలకు మధ్య వాగ్వాదం చెలరేగింది. సాగునీటి సంఘాల ఎన్నికలను టీడీపీ, వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఈ ఎన్నికలను వైసీపీ అధిష్టానం బహిష్కరించిన మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి పట్టు వదలలేదు. అయితే పోలీసుల సహకారంతో టీడీపీ ఎన్నికలను నిర్వహిస్తుందని వైసీపీ ఆరోపిస్తుంది. సాగునీటి ఎన్నికలపై హైకోర్టును ఆశ్రయిస్తామన్న చెన్నకేశవరెడ్డి తమ ఓటర్లను లోపలికి రానివ్వడం లేదని మండిపడ్డారు.
ఆయన అంతగా చెప్తున్నాడు ఎస్ఐ గారు, అర్థం కాదా?
సార్
అర్థం కాదండి
మరి ఎందుకు
ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
నాకు, అర్థం
అర్థం కాదాడా?
అన్ని సార్ అయ్యో సరే ఇప్పుడు
కాదు,
స్టేట్ అంతా ఎలక్షన్ బ్యాకట్ చేస్తావంటే
నేను తీసుకొని పోవాల్సి
అవి అర్థం కాదు.
మరి సరే నేను తీసుకుపోతాను మరి కూర్చోబెడుతున్నాను.
వస్తుంది మళ్ళీ, నీ ఇష్టం చూడు. తీసుకొని పోతే మనకి ఏం బాగుండదు. మేము పదే పదే నీకు ఇన్నిసార్లు ఇంత రిక్వెస్ట్ ఎవరన్నా చేస్తారా చెప్పు.
అవునా?
సార్ లేండి సార్, లేండి దయచేసి ప్లీజ్ సార్ లేండి. మీరు లేకుంటారా నేను తీసుకోవాలా? మేము ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుంటారా లేదా? ఇంకెంతకంటే చెప్పాలి, గంటలో టికెట్ చేసుకోవాలా? మేము మేము పంపిస్తాను లేవయ్యా సార్, లేండి సార్, దయచేసి లేండి. సార్ చెప్పాలి ఇంకా మేము దయచేసి వినండి సార్, ప్లీజ్ లేండి సార్. తీసుకో తీసుకో లేదు సార్, దయచేసి మీరు నా మాట గౌరవం అయ్యండి. మరి ఎన్నిసార్లు చెప్పాలి, రిక్వెస్ట్ చేసుకోవాలా మేము? మేము పోతాం, మీరు పోతే మీరు పోకుంటే అనుకో నేను తీసుకో తీసుకో నేను పంపిస్తాను సార్, మీరు లేయడం కాదు.
గౌరవంగా మాట్లాడుతున్నా వచ్చినప్పటి నుండి గౌరవం నిలబెట్టుకుంటే బాగుంటది.
నేను గౌరవంగా మాట్లాడుతున్నా, నేను గౌరవంగా మాట్లాడుతున్నా.
మళ్ళా ముసలోని కాడ ఏం చూస్తావు అంటే నువ్వేం చూస్తావు నా కాడ? నువ్వేం చూస్తావులా?
ముసలి దగ్గర మళ్ళీ అర్జుడు వాళ్ళు నేను మర్యాద మాట్లాడుతున్నా, నువ్వేం మర్యాద మాట్లాడాలా?
మర్యాదకి ఇస్తే మర్యాద మాట్లాడతా నేను. వయసు పెరిగింది, వయసు వయసు తగ్గట్టు మాటలు మాట్లాడాలా.
వయసు తగ్గట్టే మాట్లాడినా
ముసలోని కాడ ఏం చూస్తున్నావు అంటే నువ్వేం చూస్తావు నా కాడ?
నేను చూసేమి, నేను చూసేదేమి ఇది చూస్తావు.
నువ్వేం చూస్తావు? మళ్ళా చెప్తా నేను, గౌరవంగా మాట్లాడుతున్నా సార్ సార్ అని గౌరవంగా మాట్లాడుతున్నా.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సాగునీటి సంఘాల ఎన్నికలో ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్,
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని పార్నపల్లి సాగునీటి సంఘాల ఎన్నికల్లో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇటు టీడీపీ, వైసీపీ రెండు కూడా ప్రతిష్టాత్మకంగా సాగునీటి సంఘాల ఎన్నికలను తీసుకోవడంతో ఆ ఎన్నిక కాస్త ఉద్రిక్తంగా మారిన పరిస్థితి. అయితే పార్నపల్లి గ్రామంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఎర్రబోతుల చెన్నకేశవరెడ్డి తన ఓటు కూడా అదే గ్రామంలో ఉండటంతో ఆయన కూడా ఓటు వేసేందుకు వెళ్లిన పరిస్థితి. అయితే ఆ సందర్భంలో ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చెన్నకేశవరెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. మీరు పోలింగ్ బూత్ లోకి వెళ్ళటం వల్ల అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయి, అందరూ కూడా గుమికూడే అవకాశం ఉంటుంది, కాబట్టి మీరు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అతన్ని అడ్డగించే ప్రయత్నం చేయడంతో ఒకసారిగా ఆ మాజీ ఎమ్మెల్యే పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తనను ఎందుకు అడ్డుకుంటున్నారంటూ వారిని ప్రశ్నించిన పరిస్థితి. అయితే పూర్తి స్థాయిలో ఇటు టీడీపీ సానుభూతి పరులను మాత్రమే ఓటర్ ఆ ఓటర్లను మాత్రమే ఎన్నికకు లోపలికి అనుమతిస్తున్నారు. వైసీపీ సానుభూతి పరులను అడ్డుకుంటున్నారన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన వాగ్వాదం చేశాడు. అయితే ఈ నేపథ్యంలోనే స్థానికంగా ఉన్నటువంటి ఆ బందోబస్తు వచ్చినటువంటి సిఐ ఎమ్మెల్యే మధ్య తీవ్రమైన వాగ్వాదం జరిగింది. ఒక సందర్భంలో మాజీ ఎమ్మెల్యేను సిఐ పోరా రే ఏం చేస్తావురా అన్న భాషను వాడిన పరిస్థితి ఉంది. అయితే పూర్తి స్థాయిలో ఈ అంశం మీద చెన్నకేశవరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు తెలుగుదేశం పార్టీ నాయకుల తొత్తులుగా మారారు, ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని చెప్తున్నారు. అయితే ఒక పక్క వైసీపీ సాగునీటి సంఘాల ఎన్నికలను వైసీపీ అధిష్టానం బహిష్కరించినప్పటికీ కూడా స్థానికంగా ఈ ఎమ్మెల్యే ఈ యొక్క సాగునీటి సంఘాల ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఈ యొక్క పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్పవచ్చు. ఏదేమైనా కూడా ఈ ఎన్నిక చెల్లదు, ఏకపక్షంగా జరిగింది కాబట్టి దీని మీద మేము వీలైతే కోర్టు కూడా వెళ్తామని చెప్పి మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. Soujanya.
Right, thank you Kishore.
పొలాలు ఉన్నోళ్ళు ఆడ ఉండరు.
మీరంతా వెనక్కి మేమే తీసుకెళ్తాం.